Hello hi, welcome back to my channel ishanishita twenty twenty three. Previous వీడియోలో తిరుపతి దర్శనం వ్లాగ్ చూపించాను కదా, ఇప్పుడు అరుణాచలం వెళ్తున్నాం. ఒక ట్రావెలర్ బస్ మాట్లాడుకున్నాం తిరుపతి నుంచి. తిరుపతి నుంచి అరుణాచలం దింపేసినాక మళ్ళీ నెక్స్ట్ డే అరుణాచలం నుంచి తిరుపతి డ్రాప్ చేస్తారనమాట. ఈ బస్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నాడు. Total nine adults and four children. తిరుపతిలో ఈవినింగ్ ఫోర్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. అరుణాచలం వచ్చేసరికి నైట్ నైన్ థర్టీ అయిపోయింది. మేము తీసుకున్న హోటల్లోనే వాళ్ళు ఫుడ్ అది ప్రొవైడ్ చేస్తారనమాట, మన ఆంధ్ర స్టైల్ ఫుడ్. రూమ్కి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి మా గిరి ప్రదక్షిణం చేయడం కోసం స్టార్ట్ అయిపోయాం. ఆల్మోస్ట్ లెవెన్ థర్టీకి అలాగా మేము రాజగోపురం దగ్గరికి వచ్చామన్నమాట. రాజగోపురం దగ్గర దండం పెట్టుకొని హారతి ఇచ్చేసుకొని అంత చక్కగా అయిపోవాలని చెప్పి దండం పెట్టుకొని మా గిరి ప్రదక్షిణం స్టార్ట్ చేసాం. గిరి ప్రదక్షిణం నేను, మా హస్బెండ్, మా డాడీ, మా వదిన, మా పిన్ని అండ్ బాబాయ్, మా సిక్స్ మెంబర్స్ చేస్తున్నాము. ఫస్ట్ టైం వచ్చిన దగ్గర నుంచి ఇక్కడ గిరి ప్రదక్షిణం చేయాలనుకున్నాం, కానీ ఫస్ట్ టూ టైమ్స్ అవ్వలేదు. థర్డ్ టైంకి మాకు గిరి ప్రదక్షిణ చేసే భాగ్యం కలిగింది. ఫస్ట్ టూ టైమ్స్ ఆటోలోనే గిరి ప్రదక్షిణ చేసేసాం. ఇంకా మెల్లిమెల్లిగా స్టార్ట్ చేసుకుంటూ మా ఫస్ట్ లింగమైన ఇంద్రలింగం దగ్గరికి రీచ్ అయ్యాం. ఫస్ట్ లింగం ఇంద్రలింగం. ఇక్కడ టోటల్గా ఎనిమిది లింగాలు ఉంటాయి. ఫస్ట్ది అయితే ఇంద్రలింగం, తర్వాతది వచ్చేసి అగ్నిలింగం. మేము ఉండే హోటల్కి అగ్నిలింగం చాలా దగ్గర అనమాట. అగ్నిలింగం పక్కనే మేము ఉన్న హోటల్. గిరి ప్రదక్షిణం నైట్ టైం చేస్తే డిసడ్వాంటేజ్ ఏమంటే ప్రతి గుడి ఆల్మోస్ట్ క్లోజ్ ఉంటుంది. ఇక్కడ థర్డ్ లింగం అయిన యమలింగంకి వచ్చాము. బయట నుంచే దండం పెట్టేసుకొని నెక్స్ట్ లింగంకి స్టార్ట్ అయిపోయాం.
ఫోర్త్ లింగం వచ్చేసి నైరుతి లింగం. ఇది రోడ్డు మీద నుంచి కొంచెం లోపలికి ఉంటుంది. ఆ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మా నడక కంటిన్యూ చేసాము. ఫోర్త్ లింగం తర్వాత నేను ఇంకా గివప్ ఇచ్చేస్తానేమో అనిపించింది, అంత నొప్పి వచ్చిందనమాట కాలు.
రోడ్స్ అన్నీ చాలా ప్రశాంతంగా, ట్రాఫిక్ ఏం లేకుండా అలా కామ్గా అందరూ నడుచుకుంటూ వెళ్తున్నారనమాట. నెక్స్ట్ వరుణలింగం అండ్ వాయులింగం కూడా క్రాస్ అయిపోయాం. ఆన్ the వేలో మాకు మసాజ్ సెంటర్ కనిపిస్తే ఫుట్ మసాజ్ చేయించుకున్నాం అనమాట. దాని తర్వాత నడకని కంటిన్యూ చేయగలిగాం. మధ్యలో మనకి I love Tiruvannamalai అనే ఒక ఇది కనిపిస్తుంది అనమాట, సెల్ఫీ బోర్డ్ లాగా.
అక్కడ తీసుకొని మెల్లిగా నడుచుకుంటూ సెవెంత్ లింగమైన కుబేరలింగం దగ్గరికి వచ్చేసాం. కుబేరలింగం దగ్గర ఇక్కడ మనకి మోక్ష మార్గం ఉంటుంది. ఇది ఒక చిన్న పాసేజ్ లాగా ఉంటుంది. ఇందులో నుంచి మనం కనుక పాస్ అయ్యి వచ్చేస్తే బయటికి మోక్షం దక్కుతుంది అని చాలామంది నమ్ముతారు. అండ్ ఇక్కడ చాలా హెవీ రష్ అయితే ఉండింది. ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ పడుతుంది అనమాట ఇక్కడ క్యూలో మన టర్న్ వచ్చేసరికి. మా పిన్ని, మా బాబాయ్ అండ్ మా డాడీ వీళ్ళందరూ మోక్ష మార్గం నుంచి వస్తున్నారు. మోక్ష మార్గము చాలా చిన్నగా ఉంటుంది, బట్ ఎంత లావు మనిషి అయినా భక్తితో అందులో నుంచి బయటకు వచ్చేస్తారని అంటారు. అండ్ మ్యాక్సిమం చాలామంది వస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడి నుంచి లాస్ట్ లింగమైన ఈశాన్య లింగం అనమాట, ఎయిత్ లింగం. ఇక్కడి నుంచి కరెక్ట్గా టెంపుల్కి త్రీ కిలోమీటర్స్ వరకు ఉంటుంది అప్రాక్సిమేట్గా. మెల్లిగా ఓపికగా అందరము దాటుకొని బై ఫైవ్ మేము రాజగోపురం దగ్గరికి వచ్చామన్నమాట. ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడే ఎండ్ చేసి ఫైవ్ థర్టీ కంటా రూమ్కి వెళ్ళిపోయి కాసేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ next day morning nine o'clock కల్లా గుడి దగ్గరికి వచ్చేసాం. ఆ గోపురం చూసారా ఎంత పెద్దగా ఉంటుందో, ఎంత బాగుంటుందో. మేము వచ్చింది నార్త్ గోపురం నుంచి. ఫోర్ సైడ్స్ తిరువన్నామలయంలో ఇలాగే ఉంటాయి, నాలుగు గోపురాలు అలాగే ఉంటాయి, అంతే సైజుతో అంతే పెద్దగా చాలా బాగుంటాయి. అందులో నుంచి ఎంటర్ అయిపోయిన తర్వాత మనకి రైట్ సైడ్ ఒక పెద్ద కోనేరు కనిపిస్తుంది అనమాట. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు ఇలా వాటర్ ఏం లేదు, ఏదో కొంచెం వాటర్ ఉండింది. బట్ ఈసారి వాటర్ ఎక్కువ ఉన్నది అండ్ డక్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ పిల్లలందరూ కొంచెం ఎగ్జైటింగ్గా డక్స్ని పిలుచుకుంటూ కాసేపు ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత దర్శనంకి వెళ్ళిపోయాం. కోనేరు కోనేరులోకి వాటర్ కూడా ఫిల్ చేస్తున్నారు. చాలా బాగుంది చూడడానికి. arunachalam టెంపుల్లో సెల్ ఫోన్ రిస్ట్రిక్షన్స్ కూడా ఏమి ఉండవు అనమాట. గుడిలో కూడా చాలామంది రికార్డ్ చేస్తారు, బట్ మనం అలా లింగాన్ని రికార్డ్ చేయలేదు. కానీ మామూలుగా దర్శనం తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. ఇలా చుట్టూ ఆలయాలు ఉంటాయి. ఆ గోపురం నుంచి వచ్చాం కదా, అందులో నుంచి వచ్చాక ఇదంతా ఒక సైడ్ అనమాట. అలా కొంచెం ముందుకు వెళ్ళి అక్కడ రాజనంది ఉంటుంది. అక్కడి నుంచి ముందుకు వెళ్తే అదిగోండి నంది. ఇక్కడ ఎంట్రన్స్ నుంచి మనం టికెట్స్ తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. స్వామివారి దర్శనం చాలా బాగా జరిగింది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మాకు దర్శనం అయిపోయిందనమాట. ఈ గుడిలో ఒక చాలా మంచి పాజిటివ్ వైబ్ అనేది మనం ఫీల్ అవ్వచ్చు. దర్శనం అయిపోయిన తర్వాత కాసేపు అక్కడే కూర్చున్నాం. కూర్చొని అందరం ఒక సెల్ఫీ తీసుకున్న తర్వాత పిల్లలందరూ హుండీలో దక్షిణ వేశారనమాట. మా అన్నయ్య దగ్గరుండి అందరి చేత వేయించేశారు. తర్వాత ఇంకా బయటికి వచ్చేసాం.
బయట అమ్మవారి టెంపుల్ ఉంటుంది. స్వామివారిని చూసి వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అక్కడ మళ్ళీ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసేయచ్చు. అరుణాచలం పంచభూత లింగాలలో ఒకటి, జ్యోతిర్లింగం కాదు, పంచభూత లింగాలలో ఒక లింగం అగ్నిలింగం. అందుకే మనం గర్భగుడి దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా వేడిగా అనిపిస్తుంది అన్నమాట ఆ లింగం. ఇది టెంపుల్ ఓవరాల్ లుక్ అన్నమాట. ఇక్కడ పిల్లలందరికీ కలిపి ఒక గ్రూప్ ఫోటో తీయడానికి మా వాళ్ళందరూ పాటలు పాడుతున్నారు. ఒకళ్ళు ఇటు చూస్తే ఇంకొకరు అటు చూస్తారు, ఒకరు ఇటు అంటే ఒకరు అటు అంటారు. అయినా ఏదో కష్టాలు పడి కొన్ని పిక్స్ అయితే మా అన్నయ్య మా హస్బెండ్ తీశారు. అరుణాచలం మనం అనుకుంటే కాదు, ఆయన అనుకుంటేనే వెళ్ళగలం అన్న మాట మాత్రం చాలా నిజం. అండ్ గిరి ప్రదక్షిణం కూడా మనం అనుకున్నప్పుడు కాదు. లాస్ట్ టైం అయితే మేము గుడి వరకు వెళ్ళాము గిరి ప్రదక్షిణ చేసేద్దామని ఆటోలో మేమున్న హోటల్ నుంచి. బట్ సడన్గా చాలా హెవీ వర్షం స్టార్ట్ అయిపోయింది, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయామన్నమాట. కానీ ఈసారి ఆ స్వామి పర్మిషన్ ఇచ్చారు. గిరి ప్రదక్షిణ చాలా బాగా అయిపోయింది అండ్ స్వామి దర్శనం కూడా.